అందరికి నమస్కారం ఈరోజు చాలా సంతోషంగా ఉంది చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు తన మాట పైన నిలబడారు ఉచిత ఇసుక పాలసీ తీసుకొని వస్తాను ఈ రాష్ట్ర ప్రజలు ఇసుక భారం పైన పడకూడదు ఇల్లు కట్టుకోవాలంటే పేదవాళ్ళందరూ ఆ రేట్లు కట్టలేని పరిస్థితి అందుకోసం చంద్రబాబు గారు జీవో నెంబర్ నలభై మూడు నిన్న విడుదల చేశారు ఈ ఇసుక పాలసీ వల్ల మేము చూసాం వేల కోట్లు వేల కోట్లు అవినీతి చంద్రబాబు నాయుడు గారు గతంలో గాని ఇసుక పాలసీని ఫ్రీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రాగానే అంత కార్పొరేట్ సంస్థకి ఇచ్చేశారు ఈరోజు మనం చూస్తే భవన కార్మికులు వేల మంది ఈ ఇసుక పాలసీ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఇసుక పాలసీ వల్ల ఇబ్బంది పడారు పనులు లేక సెంట్రింగ్ సామాన్లు అమ్ముకొని వారం వారం సెంట్రింగ్ సామాన్లు అమ్ముకొని వాళ్ళు బ్రతుకుతున్నారు మామూలు సామాన్య పేద వాడు ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లు పది లక్షలు అయితే ఇసుక రెండు మూడు లక్షలు అవుతుంది ఈరోజు నిజంగా ఈ ఇసుక పాలసీని చంద్రబాబు నాయుడు గారు తీసుకొని రావడం ఉచితంగా ఉచితంగా ప్రతి ఒక్కరికి ఇసుక ఫ్రీ ఇవ్వడం నిజంగా ఈరోజు భవన కార్మికులు కావచ్చు పేద మధ్యతరగతి వాళ్ళు కావచ్చు వీళ్ళందరూ ఎంతో సంతోషపడుతున్నారు ఒకటి ఒక ఇల్లు కట్టుకోవడానికే కాదు ఇసుక వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఇండస్ట్రీస్ కాస్ట్ ఆఫ్ క్యాపెక్స్ ఏదైనా బిల్డింగ్ కట్టాలంటే దాని యొక్క ఖర్చు ఎక్కువ శాతం ఇసుక తీసుకుంటుంది ఈరోజు ఒక ట్రాక్టర్ ఇసుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ట్రాక్టర్ ఇసుక నెల్లూరులో నాలుగున్నర ఐదు వేలు రూపాయలు అవుతుంది ఈరోజు మీకు ఉచితం చేయడం జరిగింది నేను నెల్లూరు రూరల్లో ఉండే పొల్లకందుకూర్ అనే ఒక ఇక శాండ్ దీనికి వెళ్ళాను అక్కడ గవర్నమెంట్ గతంలో ఐదు హెక్టార్లు మాత్రమే ఇచ్చునేరు ఐదు హెక్టార్లు యాభై వేల క్యూబిక్ మీటర్లు తీసుకోవచ్చు అది అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కాంట్రాక్ట్ ఐదు లక్షల క్యూబిక్ మీటర్లు తీసేశారు అక్కడ ఐదు లక్షల క్యూబిక్ మీటర్ గుంటలు కుంటలు ఒక మీటర్ కన్నా ఎక్కువ తోగకూడదు వీళ్ళు పది మీటర్లు తోవేసేవాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారంగా ప్రజల సొమ్ము వాళ్ళు దోచేసింది అంతా ఇంత కాదు వేల కోట్ల రూపాయలు పది లక్షల మందికి పేదలకు ఇల్లులు కట్టివచ్చు పది లక్షల మందికి ఈ ఇసుక వల్ల సోషో ఎకనామిక్ గ్రోత్ వస్తుంది ఉపాధితో పాటు అభివృద్ధిగా చెందుతుంది ఇల్లు కట్టుకునే వాళ్ళ పైన భారం తగ్గుతుంది ఫ్యాక్టరీలు పెట్టే వాళ్ళ పైన భారం తగ్గుతుంది ఒక రాజు సమగ్రంగా ఆలోచించాలి అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందే చెప్పారు నేను వస్తే ఇసుకని ఫ్రీ చేస్తా అని ఈరోజు నిజంగా ఈ పాలసీ ఏదో ఇసుక ఫ్రీ అంటే ఎట్లాగంటే అట్ట తవ్వుకు అని తీసుకెళ్ళడానికి కాదు సుప్రీం నామ్స్ కొన్ని ఇచ్చింది హైకోర్టు కొన్ని నామ్స్ చెప్తున్నారు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నామ్స్ ప్రకారం ఈ ఇసుక ఎంత మేరకు తీసుకోవాలో అంత మేరకే తీసుకునేటట్టు దానికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా శాండ్ కమిటీ గాని ఒకటి ఏర్పాటు చేస్తున్నారు కలెక్టర్ చైర్మన్ ఉంటారు దానికి ఎస్పీ జాయింట్ కలెక్టర్ ఇతర డిపార్ట్మెంట్స్ అందరు గాని మెంబర్స్ ఉంటారు ఈ ఎక్కడైతే ఇసుక తోగుతున్నారో అక్కడ మొత్తం ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వేలెన్స్ కెమెరాస్ పెడుతున్నారు ఎక్కడ గాని దొంగతనంగా ఇసుక మాఫియా గాని ఇసుకను తీసుకుని పక్క రాష్ట్రాలకు అమ్మడం గాని ఇవన్నీ జరగకుండా అరికట్టడానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వేలెన్స్ క్యామ్స్ పెట్టి ఇక్కడే కాదు జిల్లా కలెక్టరే కాదు అక్కడ చంద్రబాబు గారి యొక్క డాష్ లో కానీ మొత్తం ఇవన్నీ చూసేటట్టు పర్యవేక్షణ చేసేటట్టు కానీ ఏర్పాటు చేస్తున్నారు మరి ఏదేమున్నా అధికారులకు కానీ ఈ ఇసుక పాలసీని రిలీజియస్ గా ఫాలో చేయాలి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని చెప్పి దొంగ లారీలు దొంగ ఇసుక ఇవన్నీ పనులు మానేయండి అధికారులు గాని పేదల కోసం ప్రజల కోసం తెచ్చిన పాలసీ ఇది దొంగల కోసం తెచ్చిన పాలసీ కాదు ఇది దయచేసి అధికారులు గాని దీనిపైన పర్యవేక్షణ ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేసి దీనికి తెచ్చిన ఈ యొక్క జీవం తెచ్చిన ఉద్దేశాన్ని ప్రజలకి అందించాలి అనే ఉద్దేశం దొంగలకి ఈయడానికి కాదు కాబట్టి అధికారులు దీనిపైన ఉక్కు పాదం ఎవరైనా దీంట్లో తప్పు చేస్తే అని కానీ తెలియజేస్తూ మరోసారి చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క ఉచిత ఇసుక ప్రజలందరికీ అందుబాటులో తెచ్చిన దానికి